అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దానిలో రైతు బంధుపై కీలక అప్డేట్స్, మార్పులు చేర్పులు తీసుకోవడం రావడం జరిగింది. రేవంత్ సర్కార్ ఎవరెవరికి రైతు బంధు వస్తుంది, ఎవరెవరికి కట్ చేస్తారనే అంశం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి నచ్చితే సబ్స్క్రైబ్. ముందుగా వీడియోకి వెళ్దాం. రైతు బంధు అమల్లో కీలక మార్పులు, వారికి వర్తించదు, రేవంత్ క్లారిటీ. రైతు బంధు అమల్లో మార్పులపైన సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వ్యవసాయ భూములకే రైతు బంధు అమలు చేస్తామని తేల్చి చెప్పారు. గత ప్రభుత్వం మాదిరి తాము అబద్ధాల బడ్జెట్ ప్రవేశపెట్టలేదని, వాస్తవిక బడ్జెట్ ప్రవేశపెట్టామని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్లోకి ఇతర పార్టీల ఎమ్మెల్యేల పైన రేవంత్ స్పందించారు. గత ప్రభుత్వంలో జరిగిన నిర్మాణాల్లో అవినీతి పైన విచారణ చేస్తామని వెల్లడించారు. రైతు బంధు అమలు గురించి ముఖ్యమంత్రి రేవంత్ ఆసక్తికర అంశాలను వెల్లడించారు. సాగులో ఉన్న భూములకే రైతు బంధు అందుతుందని స్పష్టం చేశారు. వ్యవసాయం చేసే రైతులకు రైతు బంధు అందాల్సిన అవసరం ఉందన్నారు. పెట్టుబడి సాయం కావాల్సింది రైతుకేనని వివరించారు. హైవేలు, రియల్ ఎస్టేట్లో ఉన్న భూములకు రైతు బంధు అందదని చెప్పారు. రైతు బంధు అమలుపైన అన్ని విషయాలు చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. తాము అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచి వాస్తవాలు చెప్తున్నామన్నారు. తొలి రోజే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని ప్రజల ముందు ఉంచామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం మాదిరిగా తాము అసత్యాలతో బడ్జెట్ ప్రవేశపెట్టలేదని, మేడిగడ్డ అక్రమాలపై న్యాయ విచారణ జరిపిస్తామన్నారు. విచారణ తర్వాతే చర్యలుంటాయని చెప్పారు. తమ ఎమ్మెల్యేలనే కాదు, ప్రతిపక్షాలను అక్కడికి తీసుకొస్తామని చెప్పారు. అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేస్తామని వివరించారు. తమ పాలన నచ్చి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ముందుకు వస్తే కలిసి వెళ్తామని కీలక వ్యాఖ్యలు చేశారు. 20 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి వస్తారని జగ్గారెడ్డి అన్నట్టున్నారని ఈ విషయంపై అడగాలని రేవంత్ చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో అంబేద్కర్ విగ్రహం, సచివాలయం, అమరవీరుల స్తూపంలో అవినీతిని బయటకు తీస్తామని రేవంత్ స్పష్టం చేశారు. ఫ్రెండ్స్, మరో అప్డేట్తో మరో వీడియోతో మీ ముందుంటా. Please do subscribe more updates. Thank you. Jai Hind.